హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. పెండింగ్ బిల్లుల చెల్లింపుల పేమెంట్ అయితే జరుగుతుంది. ఆ వివరాలు ఏంటో ఈ వీడియో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ఎప్పటికప్పుడు మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. పెండింగ్ బిల్లుల పేమెంట్స్ అయితే జరుగుతుంది. నెల్లూరు జిల్లా కలిగిరి మండలంలో ఎంటీఎస్ ఉపాధ్యాయులకైతే మార్చి నెల పెండింగ్ జీతాలు జమ అయ్యాయండి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ పొందిన వారికి అయితే ఎస్ఆర్పీలకు అమౌంట్స్ అయితే జమ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా వైఎస్ఆర్ ట్రస్ట్ నుంచి మంజూరు చేయబడ్డ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లు సంబంధించిన హెచ్ఓడి ఇలా ప్రొసీడింగ్స్ ఉన్న వారికి ట్రెజరీలో బిల్లు శాంక్షన్ అనుమతి ఇస్తామని, లేని పక్షంలో ఎస్టీఓలు బిల్ రిజెక్ట్ చేస్తున్న విషయాన్ని గౌరవ సిఎస్సి గారికి అయితే ఉపాధ్యాయ సంఘాలు పలుమార్లు విన్నవించిన నేపథ్యంలో సిఎస్సి అధికారులు మొదట పదమూడు వందల యాభై అధికార అధికారులు అయితే మొదట పదమూడు వందల యాభై మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ను అయితే సిఎస్సి పేరుతో మంజూరు చేస్తూ ఉత్తర్వులను అయితే సంబంధిత డీడీఓలకు పంపడం జరిగిందండి. సో కావున మెడికల్ రియంబర్స్మెంట్కి అప్లై చేసుకున్న వారు డీడీఓ లాగిన్లో అయితే ఆ బిల్స్ను డౌన్లోడ్ చేసుకుని బిల్స్ను ట్రెజరీకి సబ్మిట్ చేసుకోవాల్సిందిగా అయితే మనవి. సో ఈ విధంగా డీడీఓలు అప్రూవల్ పొంది ఎస్టీఓ డీడీఓ వారి చేత డౌన్లోడ్ చేసుకుని ఎస్టీఓ గారి చేత అప్రూవ్ పొందినట్లయితే ఆ మెడికల్ బిల్స్ అన్నీ కూడా జమ అవ్వడం జరుగుతుంది. ఇక ఏపీజీఎల్ఐకి సంబంధించిన నిధి పోర్టల్ నందు పొందుపరిచిన సమాచారం సమగ్రంగా లేదని, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది నుండి చందాదారుల వివరాలు ఆన్లైన్లో పొందుపరచలేదని అయితే, అలాగే రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఆరు నుండి మాత్రమే ఆన్లైన్లో చందాదారుల వివరాలు ఉన్నాయని, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి మిస్సింగ్ క్రెడిట్స్ వివరాలు సంబంధిత డీడీఓల దగ్గర దొరకడం లేదు అని, గతంలో నమోదైన వివరాలు కూడా నిధి పోర్టల్ నందు తప్పుగా చూపిస్తున్నాయని, గతంలో విడుదలైన బాండ్ల వివరాలు కూడా తప్పుగా చూపిస్తున్నాయని అయితే వీటన్నిటికీ అందుబాటులో ఉన్న సమాచారంతోనే ఏపీజీఎల్ఐ జిల్లా కార్యాలయంలో సవరణ సవరణ చేయించుకునే అవకాశం కల్పించాలని ఏపీజీఎల్ఐ డైరెక్టర్ శ్రీరెడ్డి శ్రీనివాస్ గారికి అయితే ఎస్టీయు పక్షాన ప్రాతినిధ్యం చేయగా జిల్లా స్థాయిలో అందుబాటులో ఉన్న సమాచారంతో అయితే సవరణ చేయించుకోవాలని సూచనలు అయితే చేస్తామని అన్నారండి. ఇదండి ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం పెండింగ్ బిల్లులకు సంబంధించి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుంది. Thank you for watching this video.